హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరంతా కూడా చాలా బాగుండాలని మనం ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రూట్ చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్ అండి. దీనికోసం మనకి ఏవైతే ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ గ్రేప్స్, వైట్ గ్రేప్స్, అలాగే దానిమ్మ, అరటిపండు, అలానే యాపిల్ కూడా వేసుకున్నాను. యాపిల్ అరటిపండు అయితే కలిపేటప్పుడు వేసుకోవాలని కట్ చేసుకున్నాను. ముందే కట్ చేసుకుంటే బ్లాక్ అయిపోతాయి కదండి. ఒక పా లీటర్ పాలు తీసుకుని ఇలా హాఫ్ వరకు మరిగేటట్టు మరగనివ్వాలి. పాలు మరిగే లోపల ఒక కప్పు పాలు తీసుకుని నాలుగు టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ ఉంటే ఒక టూ డ్రాప్స్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. లేకపోయినా ఏం కాదు, ఉంటే వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు పాలు బాగా మరిగినాయి కదండి, దీంట్లో మనం కస్టర్డ్ కలుపుకున్న పాలని వేసేసుకోవాలి. ఇట్లా వేసుకుని బాగా కలుపుకుని మనకి దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. దీంట్లోనే ఒక కప్ షుగర్ను కూడా మనం యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే మీ స్వీట్ని బట్టి మీరు వేసుకోండి. షుగర్ కూడా బాగా కరిగిపోయి దగ్గరకు అయ్యింది, కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఫోర్ మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇట్లా ఉంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లారనివ్వాలి. ఫ్రూట్స్ అయితే మీకు అందుబాటులో ఏముంటే అవన్నీ వేసుకోవచ్చండి. బాగా పుల్లగా ఉండే ఫ్రూట్స్ తప్ప మిగతా అన్నీ వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకి ఇట్లా పెరుగులాగా గట్టిగా అయిపోతుంది. మనము ఇట్లా ఉండగా కూడా మనము ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవచ్చు. మనకు స్మూత్గా కావాలంటే మిక్సీ గ్రైండర్లో వేసుకుని ఒకసారి తిప్పుకుంటే స్మూత్గా అయిపోతుంది. ఇలా ఫ్రూట్స్ ముక్కలన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఫ్రూట్స్ సలాడ్లో వేసేసుకోవాలి. బ్లాక్ గ్రేప్స్, వైట్ గ్రేప్స్, అలాగే దానిమ్మ గింజలు, బనానా, యాపిల్ అన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆల్మండ్ వేసుకున్నానండి, బాదం పప్పు వేసుకున్నాను, కొద్దిగా బాదం పౌడరు, బాదం పప్పు కూడా వేసుకున్నాను. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. సమ్మర్ వస్తుంది కదండి, చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.